Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు నూట నాలుగు ఒకటి రెండు. నీవు మహత్యమును ప్రభావమును ధరించియున్నావు, వస్త్రము వలె వెలుగును నీవు కప్పుకొని ఉన్నావు. ప్రియమైన వల్లరా, ఆ దేవాది దేవుని యొక్క మరి ఏమి ఆయన ధరించి ఉన్నాడు అంటే మహత్యము అండి. ప్రియమైన వల్లరా, దేవుని యొక్క వైభవము, ప్రభావము మనము జాగ్రత్తగా ఆలకిస్తే ఆయన యొక్క తేజో మహిమ, ఆయన వస్త్రము వలె వెలుగుని కప్పుకొని ఉన్నాడు. ఈ రోజున మరి యేసుక్రీస్తు వారు ఆయన పుట్టినప్పుడు ఆయన పొత్తి గుడ్డలలో చుట్టబడి ఉన్నాడు. పొత్తి గుడ్డలలో ప్రియమైన వర్లరా, ఆయన ఈ లోకానికి వెలుగుగానే వచ్చి ఉన్నాడు. ఆనాడు ఆదిలో దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగిందండి. ఆ వెలుగు మంచిదని దేవుడు ఎంచాడు. కావున ఈ రోజున దేవుని యొక్క మహిమ ప్రభావము, ఆయన ఇచ్చే రక్షణ అనే వెలుగు, ఇవి చాలా చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది క్రిస్మస్ కాంతులతో నింపబడుతూ ఉంటారండి. ఇంటి నిండా లైటింగ్ వేసుకుంటారు. మరి చాలామంది మందిరాలకి లైటింగ్ వేస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఆలకిస్తే హృదయము ప్రకాశించాలి. మనము ఎంత ప్రకాశించినా హృదయ ప్రకాశము లేనిదే వ్యర్థమండి. అందుకనే అంధకారములోంచి ఆ యేసుక్రీస్తు వారు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన నడిపించేవాడు. ఎందుకంటే ఆయన వెలుగును ధరించి ఉన్నాడు కాబట్టి, మహత్యమును ప్రభావమును ధరించి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆయన వెలుగును ధరించేలా చేస్తాడండి. అందుకనే నేను లోకానికి వెలుగై ఉన్నాను, ఆయనే నిజమైన వెలుగండి ప్రియమైన వర్లరా. కావున ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేయండి. ఉదయకాలమందు మరి చీకటిలోనే ఉండిపోతున్నామా? దేవుడిచ్చే ఆశ్చర్యకరమైన వెలుగులోనికి రాగలుగుతున్నామా? మరి దేవుడు మనకి చక్కటి రక్షణ అనే వెలుగును, నీతి అనే వెలుగుని, మహిమ అనే వెలుగుతో మనల్ని ధరింపచేస్తాడు. కావున ఆ వెలుగు మంచిది. ఆ వెలుగులో ఉండుట కూడా చాలా చాలా మంచిదండి. మరి ఆయన పుట్టినప్పుడు పొత్తి గుడ్డలతో ఆయన చుట్టబడ్డాడేమో, కానీ ఆయన ఈ లోకానికి వెలుగుతోనే ఉన్నాడు. ప్రతి ఒక్కరిని కూడా వెలుగులతో నింపువాడు. ప్రతి ఒక్కరిని కూడా హృదయ ప్రకాశమును కోరుకుంటున్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.